జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడిని యేసుక్రీస్తు దేవుని వాక్యమెందున భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసి పుట్టించి సృష్టించిన సృష్టికర్త అయిన క్రీస్తు బోధేందము దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి దేవుని వాక్యం, సృష్టికర్త అయిన దేవుని జీవం కలిగిన మాటలు విందము. యోహాను సువార్త రెండో అధ్యాయము ఒకటో వచనము, రెండో వచనం, మూడో వచనం చదవండి. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు కనాను అనే ఊరిలో ఒక వివాహానికి యేసు ప్రభు వారు ఆయన పన్నెండు మంది శిష్యులు పిలువబడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. కనాను అనే ఊరిలో భూమి మీద యేసుక్రీస్తు ప్రభు దేవుడు పన్నెండు మంది శిష్యులు వివాహానికి పిలువబడ్డారు పిలువబడ్డారు దేవునికి మహిమ కలుగును గాక. పిలువబడ్డారు. యేసుక్రీస్తు దేవుని పన్నెండు మంది శిష్యులని కనాను వివాహానికి పిలువబడ్డారు పిలువబడ్డారు వాళ్ళు వచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ కొరత లేకుండా వివాహం ఘనంగా జరిగింది. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చింది హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు నాలుగు, వివాహము అన్ని విషయముల ఘనమైనది, వివాహం అన్ని విషయములో ఘనమైనది, ఘనకార్యమని యేసు ప్రభు సెలవిచ్చింది. అది గొర్రె పిల్లకి వివాహం, సృష్టికర్తన దేవుని వివాహము, మధ్యాకాశములో జరిగే వివాహము. గొర్రె పిల్ల యొక్క వివాహము ఘనమైనది, బలమైనది. సృష్టిలో ఎక్కడ ఎప్పుడూ జరగదు. ప్రజలు భూలోకంలో మనుషులు ఎప్పుడు ఎక్కడ చూడని వివాహము అది మధ్యాకాశంలో జరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు భూమి ఆకాశము కలుగజేసిన మహాదేవుడు, మన రక్షకుడనే దేవుడు యేసు ప్రభు దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, యేసు ప్రభు దేవుడు మొట్టమొదట వివాహాన్ని, ఈ సృష్టిని వివాహం ద్వారానే ప్రారంభించాడు. ఈ భూలోకాన్ని ఎట్లా ప్రారంభించాడంటే వివాహం ద్వారా, పెళ్లి ద్వారానే యేసు ప్రభు దేవుడు వివాహాన్ని ద్వారా సృష్టిని ప్రారంభం చేశాడు. యేసు ప్రభు దేవుడు కనాను వివాహములోకి హాజరై ఆడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడి సృష్టిని మధ్యాకాశం అనే వివాహం ద్వారా సృష్టిని ముగించబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ కూడా, భూలోకంలో ఈరోజు బతికున్న స్త్రీలందరూ పురుషులందరూ కూడా మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మక వరమును పొంది ప్రత్యేకమైన జీవితం జీవించి అపోస్తుల బోధ ఎందును, సావాసమెందును, రొట్టె విషయందును ప్రార్థన చేస్తూ ఎడాతెగక ఉన్న వారు మధ్యాకాశం అనే వివాహము, గొర్రెపిల్ల వివాహములో హాజరవుతారు. గొర్రె గొర్రెపిల్ల వివాహమునికి పిలువబడతారు. దేవునికి మహిమ కలుగును. అది మధ్యాకాశంలో జరుగుతుంది. ప్రపంచంలో ఎప్పుడు ఎన్నడూ ఎక్కడా చూడని వివాహము, ఎవరు చేయని వివాహం ఘనమైనది.
వివాహం అన్ని విషయములు ఘనమైనది. వివాహానికి సహకరించాలి, సేవకులు సహకరించాలి, సంఘ పెద్దలు సహకరించాలి, భూలోకంలో బతుకున్న స్త్రీలు సహకరించాలి, భూలోకంలో బతుకున్న పురుషులందరూ కూడా వివాహానికి సహకరించాలి. కానీ వివాహాన్ని చెడగొట్టకూడదు. వివాహాన్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేయకూడదు, పాడు చేయడానికి ప్రయత్నం చేయకూడదు. చాలా మందికి మనుషులు చెడగొడుతుంటారు. పెళ్ళిళ్ళని ఆ సాడీలు చెప్పి అనేకమైన కార్యక్రమాలు, పిల్లగాడు మంచోడు కాదని, పిల్ల మంచిది కాదని, పిల్ల తల్లిదండ్రి మంచోళ్ళు కాదని, పిల్లగాని తల్లిదండ్రి మంచోళ్ళు కాదని వివాహాలు చెడగొడుతుంటారు. పెళ్లి కార్యక్రమాలని భూమి మీద చాలా మంది మనుషులు చెడగొడుతుంటారు. అందరు కూడా మారు మనసు పొందాలి. ప్రభుయేసుక్రీస్తు దేవుడు వాక్యము సెలవిచ్చింది. యోహాను సువార్త రెండో అధ్యాయము ఒకటో వచనము, రెండో వచనం, మూడో వచనం చదవండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఆ వివాహానికి యేసు ప్రభు దేవుడు పన్నెండు మంది శిష్యులు వివాహానికి పిలబడ్డారు. ఈరోజు బతుకున్న చాలా మంది సావుకులు అనేకమైన పెద్ద పెద్ద వాళ్ళని వివాహానికి పిలుస్తారు. కలెక్టర్ని వివాహానికి పిలుస్తారు, ఎమ్మెల్యేని, ముఖ్యమంత్రిని, ప్రధానులను, గొప్పవారిని, ధనికులను, ధనవంతులను వివాహానికి పిలుస్తారు. వివాహానికి పిలిచి వివాహ పత్రికలు, వివాహం పెళ్లి పత్రికలో వాళ్ళ పేర్లు వేస్తారు. పెళ్లి పత్రికలో వాళ్ళ పేర్లు పేర్లు ముద్రిస్తారు. గొప్పవారు పేర్లు ముద్రిస్తారు, ధనవంతుల పేర్లు వేస్తారు. పెద్ద పెద్ద సావుకుడు, సీనియర్ పాస్టరు, పాస్టరు బుద్ధిమంతుడైనా బుద్ధిహీనుడైనా సరే, పాస్టర్లకి సాక్ష్యం సరి లేకున్నా ముండమోపే పాస్టర్ అయినా సరే కార్డులో పేరేసి సీనియర్ పాస్టరు, పేరు మోసిన పాస్టర్ అని పేరు వేస్తారు. కానీ యేసు ప్రభు పేరు పేర్లు పెళ్లి పత్రికలు వేస్తున్నారా? యేసు ప్రభు పేరు, యేసు ప్రభు పేరు పెళ్లి పత్రికలో ఉంటుందా? సృష్టికర్తన దేవుని పేరు, దేవుని పేరు యేసుక్రీస్తు దేవుని పేరు పెళ్లి కార్డులో ఉండదు. క్రైస్తవులే, క్రీస్తు నమ్మిన వారే, క్రీస్తును ఆరాధిస్తున్న వారి పెళ్లి కార్డులో ఏముండదు? యేసు ప్రభు పేరు ఉండనే ఉండదు. క్రైస్తవులే, పెద్ద పెద్ద సౌకులే, రెవరెండ్లే, బిషప్పులే ఏం చేస్తారంటే పెళ్లి కార్డులో యేసు ప్రభు పేరు లేకుండా చేస్తున్నారండి. యేసు ప్రభు పేరు లేకుండా సౌకులే, బోధకులే, బిషప్పులే, రెవరెండ్లే, డాక్టర్లే, ప్రవక్తలనే విర్రవీగే సావుకులు యేసు ప్రభు పేరు పెళ్లి కార్డులో, పెళ్లి పత్రికలో లేకుండా చేస్తున్నారు. కానుక ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? యేసు ప్రభు వారు పెళ్లి పత్రికలో యేసు ప్రభు పేరు ఉండాలి. యేసు ప్రభు పేరు ఉంటే యేసు ప్రభు పేరు ఉండాలి. యేసు ప్రభు పేరు పత్రికలు ఖచ్చితంగా క్రైస్తవుడు, విశ్వాసి, సంఘ నాయకుడు, సంఘ పెద్దలు, సువార్థికులు, పాస్టర్లు ఖచ్చితంగా యేసు ప్రభు పేరు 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 పెళ్లి కార్డులు ముద్రించాలి. పేరు ఉండాలి ఉండాలి అనే ఆలోచన సావకులకి లేదండి.
పేరు ఆయన పేరు వేయాలని ఆలోచన లేదు. కలెక్టర్ పేరు వేయాలి, డాక్టర్ పేరు వేయాలి, ఎమ్మెల్యే పేరు వేయాలి, గొప్పవారి పేరు వేయాలి, మినిస్టర్ పేరు వేయాలి అని వాళ్ళ పేర్లు వెనుక నానాక తిప్పలు పడుతున్నారు. క్రైస్తవులండి, సావుకులండి, విశ్వాసులండి. ఏమైనా మారు మనసున్న మనుషులేనా? మారు మనసు. వివాహం పరిశుద్ధమైన వివాహం, పవిత్రమైన వివాహం, నిష్కపటం లేని వివాహం, నిజమైన గొర్రెపిల్ల వివాహం వివాహం అందుకే యేసు ప్రభు అన్నాడు, వివాహం అన్ని విషయముల ఘనమైనది. ఎట్లా ఘనమైనది? యేసు ప్రభు పెళ్లి కార్డులో ఆయన పేరుంటే, యేసు ప్రభు వివాహానికి పిలువబడితే, యేసు ప్రభు శిష్యులు, యేసు ప్రభు సేవకులు, యేసు ప్రభు సువార్తికులు, యేసు ప్రభు శిష్యులు, యేసు ప్రభు పాస్టర్లని పిలుస్తున్నారా వివాహానికి? పిలవరండి. పెద్ద పెద్ద వారిని చూస్తున్నారు, రాజకీయ నాయకులను చూస్తున్నారు. ఏమైనా న్యాయంగా ఉందా? క్రైస్తవులారా, బతుకున్న విశ్వాసులారా, బతుకున్న పాస్టర్లారా, బతుకున్న సువార్తికులారా, బతుకున్న సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా, మారు మనసు పొందండి. లోకాశలు, లోక కోరికలు విడిచిపెట్టండి. ప్రభుని యేసుక్రీస్తు దేవుని పిలవండి. యేసు ప్రభు సావుకుల్ని, యేసు ప్రభు సువార్తికుల్ని వివాహానికి పిలవండి. నీ బిడ్డ పెళ్ళిళ్ళు చేసిన, లేదు కుమారుల పెళ్ళిళ్ళు చేసిన, మనుమలు మనుమరాళ్ళు వివాహాలు చేసిన, పెళ్ళిళ్ళు చేసిన సావుకులు పిలవండి. సావుకులు, ప్రభుని యేసుక్రీస్తు దేవుని సావుకులు పిలవండి. వాళ్ళ ప్రార్థన, యేసు ప్రభు సావుకులు వచ్చి వివాహములు కాలు పెడితే, వాళ్ళ కాళ్ళ దుమ్ము దులిపితే, వివాహము వధువరులకు, పెళ్లి కుమారుడికి పెళ్లి కుమారుడికి దీవెనకరము, ఆశీర్వాదకరమండి. దేవునికి మహిమ కలిగిన గాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు దేవుని ఎన్నో పెళ్ళిళ్ళు చూశానండి. ఇప్పుడు నాకు కూడా చాలా పెద్ద వయసు వచ్చింది. పుట్టిన కానీ ఎన్నో పెళ్ళిళ్ళు నేను పత్రికలు చూశాను, పెళ్లి కార్డులు చూశాను, పెళ్ళిళ్ళకి హాజరయ్యాను. పెళ్ళిళ్ళు డీజిల్ పెట్టి, బ్యాండ్ పెట్టి డ్యాన్సులు చేసేది కాదండి క్రైస్తవ పెళ్ళి అంటే, విశ్వాస పెళ్ళి అంటే, క్రీస్తు నమ్మిన వారి పెళ్ళంటే డీజిల్ పెట్టి డ్యాన్సులు చేసి బ్యాండ్ కొట్టి కదా ఆటలాడేది, డ్యాన్సులు చేసేది కాదండి. క్రీస్తును మహిమపరిచేది, క్రీస్తును ఘనపరిచేది, క్రీస్తు నామాన్ని హెచ్చించేది క్రైస్తవ పెళ్లి ద్వారా. క్రైస్తవ పెళ్లి ద్వారా క్రీస్తు ఘనపరచబడాలి. దేవునికి మహిమ కలగని. మీ పెళ్లి కార్డులు చూసారా? పెళ్లి కార్డు నా అల్లుడు, నా చెల్లెలి సువార్తమ్మకి ఒక ఇద్దరు కుమారులు, పెద్ద కుమారుడు దివాకర్ పెళ్లి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు పెళ్లి. ఆ పెళ్లి కార్డు చూడండి ఎలాగుంటుందో. పన్నెండు మంది పాస్టర్ల పేర్లు వేసాను, యేసు ప్రభు పేరు వేసాను, యేసుక్రీస్తు దేవుని పేరు పేరుందండి. యేసు ప్రభు దేవుని పేరు ముద్రించడం, పన్నెండు మంది పాస్టర్ల పేర్లు ముద్రించడం, ప్రభుని కనపరచాలని, ప్రభుని నామాన్ని హెచ్చించాలని. చిన్న సేవకుడు పెద్ద సేవకుడు లేదండి, అందరు సేవకులందరూ పాస్టర్లందరూ కూడా సమానమే. సీనియర్ పాస్టర్ జూనియర్ పాస్టర్ లేనే లేదండి. విశ్వాస యాత్ర కాదు అది, క్రైస్తవ యాత్ర కాదు.
పెద్ద పాస్టర్ పేరు పైన ఉండాలి, చిన్న పాస్టర్ పేరు కింద ఉండాలి కాదండి. పెళ్లి కార్డులో పేరు ఉండాలి. చిన్న సావుకుడైన సావుకుడే, పెద్ద సావుకుడైన సావుకుడే, ధనవంతుడైన సావుకుడే సావుకుడే, బీదవాడైన సావుకుడైన సావుకుడే. యేసుక్రీస్తు దేవుని సావుకుడు, యేసుక్రీస్తు దేవుని సేవ చేస్తున్నవారు, సువార్త ప్రకటిస్తున్నవారు, ప్రభునేసుక్రీస్తు సావు కొరకు బ్రతికేవారు, వాళ్ళ పేర్లు వేయండి. అప్పుడు పెళ్లికి ఘనత, పెళ్లి పిల్లలకి దీవెన, ఆశీర్వాదం. పెళ్లిలో కొరత ఉండదండి, కొరత ఉండదు. చాలా పెళ్లిల్లో చాలా అలజడి జరుగుతుంది. వివాహము పత్రికలు వేస్తున్నారు, భోజనాలు సరిపోకపోవడం, రుచికరైన భోజనాలు లేకపోవడం, గొడవలు కావడం, అసమాధానంతో జరగడం, అలజడి జరగడం. ఏమి చేస్తున్నారు చెప్పండి? డీజే పెట్టి పాస్టర్లు తప్పెడు కొడుతుంటే డ్యాన్స్ చేస్తున్నాడు ఒక పాస్టర్ కొడుకు పెళ్లికి. పాస్టర్ పాస్టమ్మ తప్పెడు కొడితే ఈయన పెళ్లి కొడుకు, పెళ్లి పాస్టర్, పెళ్లి కొడుకు పాస్టరు పాస్టమ్మ తల్లిదండ్రి డ్యాన్సులు చేస్తున్నారు. అదేనండి పాస్టర్లకు ఉన్న తెలివి, బుద్ధి, జ్ఞానం లేని సేవకులు, బుద్ధి లేని పాస్టర్లు తప్పెడు కొడితే డ్యాన్స్ చేస్తారా? కొడుకు కోడాలు ముందర తెలివి జ్ఞానం ఉన్న సేవకులకి ఏమైనా ప్రార్థన పూర్వంగా జరగాలండి. ప్రార్థన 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 ఆరాధన పూర్వంగా మహిమకరంగా జరగాలి. దేవునికి ప్రజలకి దీవెనకరంగా జరగాలంటే యేసుక్రీస్తు ప్రభుని హృదయపూర్వంగా ఆరాధించాలి. మనసారా ఆరాధించి యేసు ప్రభు నామాన్ని మహిమపరచాలి, ఘనపరచాలి. అప్పుడు అన్ని విషయముల వివాహము ఘనమైనది. దేవునికి మహిమకరంగా ఘనంగా జరిగిస్తున్నారా? మహిమకరంగా జరిగిస్తున్నారా? ప్రభునేసుక్రీస్తుని హెచ్చించడానికి, ఘనపరచడానికి చేస్తున్నారా? పేర్ల కొరకు, మనుషుల మెప్పు కొరకు పెళ్లిళ్ళు చేయకండి, పెళ్లిళ్ళు చేయకండి. కట్నాలు కార్ఖానాలు తీసుకొని ఓ పెద్ద కట్నం ఇచ్చినారంట, పెద్ద కారు ఇచ్చినారంట, పెద్ద బైక్ ఇచ్చినారు. ఇది అసలు క్రైస్తవత పెళ్లిళ్ళు కాదండి, విశ్వాస పెళ్లి కాదండి. విశ్వాసులకి తండ్రి అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకు రుబికని తానేప్పుడు తన లాజరు తన పనివాడు పెద్ద దాసుడని ఎలియాజరును పంపించాడు. పది వంటలకి బంగారు ఎండి బట్టలు ఇచ్చి రుబికే తల్లిదండ్రికి ఇచ్చి అమ్మాయిని తీసుకొచ్చుకున్నారండి. అది వివాహము ఘనమైనది. దేవునికి మహిమ కలిగిన. కట్నాలు కార్ఖానాలు తీసుకునేది వివాహం ఘనమైన, కార్లు తీసుకునేది, ప్లాట్లు తీసుకునేది, ఇల్లు తీసుకునేది అది కాదండి. విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాం ఏం చేశాడండి? బంగారు ఎండి నగలు కొత్త వస్త్రాలు ఇచ్చి వాళ్ళ అమ్మాయి తల్లిదండ్రికి ఇచ్చి రుబికని తీసుకొని వచ్చారు. దేవునికి మహిమ ఘన. అది విశ్వాసం. వివాహము ఘనమైనదంటే దేవునికి మహిమ. అలాంటి వివాహం చేస్తున్నారా? ఎలాంటి వివాహం చేస్తున్నారు? కట్న కార్యక్రమాలు విశ్వాస యాత్రగా సరిపోదు, క్రైస్తవ యాత్రగా సరిపోదు. అది విశ్వ అవిశ్వాసం అది. కనుక బతుకున్న క్రైస్తవులారా, సేవకులారా, సువార్థికులారా, సంఘ పెద్దలారా, ఈరోజు బతుకున్న మనుషులందరికీ కూడా మారు మనసు పొందండి. ప్రభునేసుక్రీస్తు దేవుడు పెళ్లి కుమారుడిగా త్వరగా రానంటున్నాడు. దేవునికి మహిమ. అది మధ్యాకాశంలో జరుగుతుంది వివాహం, అది పెళ్లి జరుగుతుంది, కార్యక్రమం జరుగుతుంది, మహాఘనంగా జరుగుతుంది, ప్రపంచమంతా గడగడలాడటానికి జరుగుతుంది. యేసు ప్రభు వాక్యము సెలవిస్తుంది.
యోహాను సువార్త రెండో అధ్యాయము ఒకటో వచనము, రెండో వచనం, మూడో వచనం నిదానంగా బతుకున్న క్రైస్తవులు చదవండి, బతుకున్న సేవకులు చదవండి, పాస్టర్లు చదవండి, సువార్తికులు చదవండి, బతుకున్న విశ్వాసులు, స్త్రీలు, పిల్లలు, పెద్దలు అందరూ జాగ్రత్తగా చదివి ధ్యానించండి. యేసు ప్రభు కానాని వివాహములో యేసు ప్రభు ఆయన శిష్యులు వివాహానికి పిలువబడ్డారు. వివాహములో వాళ్ళు ఉన్నారు. యేసు ప్రభు దేవుడున్నాడు, ఆయన శిష్యులు కూడా ఉన్నారు. అక్కడ కొరత లేదండి, అక్కడ కొరత తీర్చబడింది, ద్రాక్షరసం అయిపోయింది. కానీ ప్రభు అక్కడ ఉండి నీళ్ళని ద్రాక్షరసం మార్చాడు. దేవునికి మహిమ కలుగును. నీళ్ళనే ఒట్టి నీళ్ళని ద్రాక్షరసం మధురంగా మార్చి వివాహముని ఘనమచంగా చేశాడు. కనుక దేవుని బిడ్డలారా, సేవకులారా, సువార్తికులారా జాగ్రత్త. ప్రభునేసుక్రీస్తు దేవుని వివాహముకి పిలవండి. యేసు ప్రభు పాస్టర్లను పిలవండి, సువార్తికులను పిలవండి, సువార్తని ఇక్కడ పేర్లు ఇవ్వండి. ఏమిట్లా? పెళ్లి పత్రికలో, పెళ్లి పత్రికలో, పెళ్లి పత్రిక, పెళ్లి పెళ్లి పత్రిక, ఆహ్వాన పత్రికలో నేను వేసానండి. పన్నెండు మంది పాస్టర్ల పేర్లు వేసానండి. మా అల్లుడు దివాకర్ ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు పెళ్లి, ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు వివాహము. చూడండి వచ్చి సేవకులు విశ్వాసాలు చూడండి, ఎంత ఘనంగా జరుగుతుందో చూడండి. నేను ప్రతి సేవకునికి పెళ్లి పత్రిక ఇచ్చి ప్రార్థన చేపిస్తున్నానండి. సేవకుని దగ్గరికి వెళ్ళడం, పెళ్లి పత్రిక ఇవ్వడం, ఆ సేవకునికి ద్వారా ప్రార్థన చేపించడం, అతని కానుక పెట్టడం. దేవునికి మహిమ కలుగును గాక. పాస్టర్కి పెళ్లి పత్రిక ఇవ్వడం, ప్రార్థన చేపించడం, ఆయన కానుక పెట్టడం జరుగుతుందండి. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, క్రైస్తవులారా, విశ్వాసులారా, సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా, ఈరోజు బతుకున్న వారు, భూలోకాలు బతుకున్న మనుషులందరూ మారు మనసు పొంది వివాహం ఎట్లా చేయాలో రేపు మా అల్లుడు దివాకర్ పెళ్లికొచ్చి వివాహానికి వచ్చి నేర్చుకునండి. అనేకులకి నేను భూలోకాలు బతుకున్న క్రైస్తవులకి నేర్పిస్తున్నాండి. ఇది మొట్టమొదట మా నాయన ఆరు ఆమోస్ గారు, ఆరు దేవునమ్మ గారికి మేమిద్దరు సంతానం. ఆరు జాన్ నా సువార్తమ్మ గారు, ఆమెకిద్దరు పిల్లలు, నాకిద్దరు పిల్లలు. నాకు ఒక కుమారుడు, ఒక కుమార్తె. నా చెల్లెలికి ఇద్దరు కుమారులే. నా చెల్లెలి కుమారుడు, పెద్ద కుమారుడు దివాకర్ వివాహం ఎంత ఘనంగా జరుగుతుందో చూడండి. డబ్బున్నలు కాదండి, ఆస్తులున్నలు కాదండి, ఉద్యోగులున్నలు కాదండి, ప్రభుని మహిమపరిచే వివాహం, ప్రభుని ఘనపరిచే వివాహం జరుగుతుంది. ఇరవై ఎనిమిదవ తారీఖు అందరు రండి, కండారా చూడండి, ప్రభుని ఘనపరచండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభునేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.